ఇది కమర్షియల్ ప్రాపర్టీ అండి. 66 సెంట్లు ఇది. నూజివీడు, సారీ, హనుమాన్ జంక్షన్, గుడివాడ మెయిన్ రోడ్ ఫేస్ అండి ఇది. 66 సెంట్లు ఇది. కమర్షియల్ ప్రాపర్టీ ఇది. రోడ్డు ఫేసు 158, లోతు 195 అండి. మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. కస్టమర్ కొంచెం అవసరంలో ఉండబట్టి ఇలాంటి మంచి ప్రాపర్టీని అమ్ముతున్నారు. సెంటు 1,50,000 అండి. గవర్నమెంట్ వాల్యూ 3,000 ఉంది. ల్యాండ్ కూడా కన్వర్షన్ అయ్యి ఉంది. ఈ చుట్టుపక్కల కూడా అన్ని కంపెనీస్ అండి, సారీ, మన యూనిట్స్, ఏది మన ఆక్వా రంగానికి సంబంధించి యూనిట్స్ అండి. ఇక్కడ కూడా పెద్ద కంపెనీ ఉంది. ఇది పెట్రోల్ బంకులకి, ఇట్లాగే చిన్న గోడౌన్ పర్పస్, షాపులు వరకు తీసుకోవచ్చండి. ఇది పక్కన విలేజ్ దగ్గరండి. ఇది రేటు చూసి ఇస్తా అంటున్నారు. గవర్నమెంట్ వాల్యూ 3,000 ఉంది గజం. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you అండి. నమస్తే.